వివక్ష కొనసాగుతున్న జీహోలసిని సందర్శించండి. జిల్లా జాయింట్ కలెక్టర్, జిల్లా ఏఎస్పీలను కలిసిన కేవీపీఎస్ ప్రజా సంఘాల బృందం. అత్యాచారాలు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలను గుర్తించి కలెక్టర్, ఎస్పీ సందర్శించి శాంతి భద్రతలను సమీక్షించాలని జీవో ఎంఎస్ నెంబర్ నూట ఎనిమిది చెబుతున్న అధికారులు చెవికి ఎక్కడం లేదని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు విమర్శించారు. ఈ మేరకు సోమవారం గ్రీవెన్స్ లో జిల్లా జాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య, అదనపు ఎస్పీ హుస్సేన్ పీరాలను KVPS, KGBS, DYFI, RVS, RTI, SFI సంఘాల ఆధ్వర్యంలో కలిసి ఆదోని మండలం జి హోసల్లి గ్రామంలో కొనసాగుతున్న వివక్షతను గురించి విన్నవించి సమస్యను వివరించారు. వెంటనే ఆ ప్రాంతాన్ని జిల్లా స్థాయి అధికారులు సందర్శించాలని అన్నారు. అంటరానితనంపై ప్రశ్నించిన దగ్గర కూడా బాసటగా నిలబడలేకపోతే చట్టానికి అవమానమని అన్నారు. జాయింట్ కలెక్టర్ వెంటనే స్పందిస్తూ సబ్ కలెక్టర్ కు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి వివక్ష లేకుండా సమాన అవకాశం కల్పించాలని ఆన్లైన్ ద్వారా ఆదేశించారు. జిల్లా ఎస్పీ హుస్సేన్ పీరా మాట్లాడుతూ ఇప్పటికే బాధిత వర్గంతో పాటు గ్రామస్తులను పిలిపించి డీఎస్పీ మాట్లాడారని చెప్పారు. డీఎస్పీ చెప్పిన దేవరకు వెళ్లేందుకు అవసరమైన డోళ్లు కొట్టకుండా మరో వివక్ష పాటిస్తూ ఉన్నారని, పోలీసులు జోక్యం చేసుకుని డోళ్లు కొట్టేలా మాట్లాడడంతో పాటు పోలీస్ రక్షణ కల్పించాలని నాయకులు తెలియజేశారు. అధికారులను కలిసిన వారిలో ఎండి ఆనంద్ బాబుతో పాటు ఆర్టీఐ యాక్టివిటీస్ టి లక్ష్మీనారాయణ, డివైఎఫ్ఐ రజక వృత్తిదారుల సంఘం, కాటికాపరుల సంఘం, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శులు why Nagesh, Shri Gurusekhar, NG Krishna, yes Abdullah ఉన్నారు.